Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇక నేను ఏమాత్రం ఆలస్యం చేయను తల్లి. నీ సమస్యలన్నింటికీ ఒక మంచి మందు తెచ్చాను, అదేంటో వెంటనే విను బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు మనకు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఇంకా ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డా, ఇది నీ కంటపడిన వెంటనే విను తల్లి, క్షణంలో నీ జీవితమే మారిపోతుంది. నువ్వు ఊహించని అద్భుతాలు జరుగుతాయమ్మా. నన్ను నమ్మి ఇది విను. చూడు తల్లి, నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే నేను నీ కోసం నా చేతులు చాచి మరీ నిన్ను రక్షించుకుంటాను. ఆ విషయం నువ్వు మరువకు. నమ్మకంతో ఉన్నవారి చెయ్యి నేను ఎన్నడూ వదలను బిడ్డా. నమ్మకంతో నా బిడ్డల జీవితంలో కష్టాలు రాబోతున్నా, కొత్త వ్యక్తులు రాబోతున్నా, ప్రమాదాలు రాబోతున్నా నేను ముందుగానే నా బిడ్డలకు సందేశాన్ని పంపి హెచ్చరిస్తాను. ఇలా జరగబోతోంది బిడ్డ, కాస్త జాగ్రత్తగా ఉండు అని నా సందేశాన్ని వారికి పంపుతాను. అది ఎవరి ద్వారానైనా సరే పంపుతాను తల్లి. నేనే స్వయంగా కలలో కనిపించడము లేదా ఎవరి ద్వారానైనా తెలపడము, ఇలా ఏదో ఒక రకంగా చెబుతాను. అది వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడు. నేను మాత్రం నీ తండ్రిగా మారి నీకు జరగబోయే వాటి గురించి ఏదో ఒక సందేశం రూపంలో చెబుతానమ్మా. వాటిని నువ్వు కొన్నిసార్లు అర్థం చేసుకుంటావు, కొన్నిసార్లు గుర్తించకుండా నన్నే అపార్థం చేసుకుంటావు. అది నా తప్పా చెప్పు. ఇదిగో ఇప్పుడు కూడా నీ బాధలను, సమస్యలను తొలగించడానికి ఒక మంచి మందు తెచ్చాను. ఇది వింటే చాలు తల్లి, నీ కష్టాలన్నీ తగ్గిపోయినట్టే. నువ్వు ఎప్పుడూ కూడా కన్నీటితోనే కాలం గడిపేస్తూ ఉన్నావమ్మా.
అనవసరమైన ఆలోచనలు చేస్తూ లేనిపోని కష్టాలు తెచ్చుకుని ప్రతిరోజు నా దగ్గర కన్నీరు కారుస్తూనే ఉన్నావు. నువ్వు నేను చెప్పే మాటలు వినకుండా, నా దారిలో నడవకుండా నీ కష్టాలను నువ్వే తెచ్చుకుంటున్నావు తల్లి. ఇలా చేయడం వలన నువ్వు నీ ప్రశాంతతను కోల్పోతూ ఉన్నావు. దాని వలన ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నావు బిడ్డ. ఇవన్నీ నీ చేతులారా నువ్వే స్వయంగా కొని తెచ్చుకుంటున్నావమ్మా. చిన్న చిన్న కష్టాలకు కూడా భయపడి బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఇలా ఉంటే నీ జీవితంలో ఆనందం అనేది అసలు ఉంటుందా చెప్పు తల్లి? నీకు ఒకవేళ భరించలేని కష్టం వచ్చినా సరే నువ్వు దానిని చిరునవ్వుతో ఎదిరించావంటే మాత్రమే ఆ కష్టం ఎలా అయితే వచ్చిందో అలానే పారిపోతుంది. నీ తండ్రి ఏం చెప్తున్నాడో అర్థమవుతుందా తల్లి? నువ్వలా కాకుండా గోరంత కష్టాన్ని కొండంత చేసి చూసి, అయ్యో నా కష్టాలను ఎవరు తీరుస్తారు, నన్ను ఎవరు కాపాడుతారు అంటూ భయపడితే ఎలా చెప్పమ్మా? నీ వెంట నీకు తోడుగా ఈ సాయి లేడా చెప్పు? ఆ విషయం నువ్వు మర్చిపోతే ఎలా? నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విను. మనిషి ఎప్పుడూ ప్రశాంతంగా నవ్వుతూ ఉంటే వారు సాధించలేనిది ఈ లోకంలోనే ఏదీ లేదు. ఒక్క చిరునవ్వు నీతో ఉంటే చాలు, కొండంత సమస్యనైనా నువ్వే ఎదుర్కొని విజయం సాధిస్తావు తల్లి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని నీ జీవనాన్ని కొనసాగించు. ఇకపై నీకంతా శుభమే జరుగుతుంది. ఈ తండ్రి మాటలు విని పాటిస్తే నీ జీవితంలో నువ్వు ఊహించలేని అద్భుతాలు జరుగుతాయి తల్లి. ఈ తండ్రిపై విశ్వాసముంచి శ్రద్ధా సబూరితో ఉంటూ నీ జీవితం పైన కోటి ఆశలతో నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ నీ గమ్యస్థానాన్ని చేరుకో. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ ఈ సందేశంలో ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. అదే, ప్రస్తుతం బాబాగారు చెప్పినట్టు మనకు ఎటువంటి సమస్య వచ్చినా సరే అది ఎవ్వరికీ తెలియకూడదండి. మనం ఎప్పుడూ కూడా చిరునవ్వుతో సంతోషంగా ఉండాలి. అసలు పక్క వాళ్ళకి ఈర్ష కలగాలండి. వీళ్ళు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు, ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉంటారేంటి, వీళ్ళకి అసలు కష్టాలనేవే రావా, బాధలనేవే రావా అని పక్క వాళ్ళకి అనిపించాలి.
మనం ఎప్పుడైతే అలా జీవించగలమో మన జీవితం కూడా అంతే సంతోషంగా మారుతుంది. అలా కాకుండా మనకు ఏ బాధ లేకపోయినా ఏదైనా చిన్న కష్టం కలిగినా సరే పక్క వాళ్ళ దగ్గర, ఎదుటి వాళ్ళ దగ్గర నాకింత కష్టం వచ్చేసింది అని బాధపడుతూ కూర్చుంటే మన జీవితం కూడా అలాగే కుంగిపోతుందండి. పాతాళానికి వెళ్ళిపోతాం, ఎప్పుడూ సంతోషంగా ఉండలేం. అదే కష్టాల్లో కూడా సంతోషంగా బతకగలిగిన వాడే తన జీవితాన్ని సంపూర్ణంగా జీవించినట్టు అర్థం. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమని బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారండి. అలాగే బాబాగారు తన బిడ్డలకి మరొక ముఖ్యమైన విషయం కూడా చెప్పారండి. తన బిడ్డల జీవితంలో ఏదైనా కష్టం రాబోతున్నా, కొత్త వ్యక్తులతో పరిచయం కాబోతున్నా, వాళ్ళ వల్ల వీళ్ళకి ఏదైనా ప్రమాదం జరగబోతున్నా సరే తన బిడ్డలకు ఏదో ఒక విధంగా తన సందేశాన్ని పంపుతానని బాబాగారు అంటూ ఉన్నారు. అది ఏ విధంగా అయినా కావచ్చు. స్వయంగా బాబాగారే వాళ్ళ స్వప్నంలో కనపడి బిడ్డ నువ్వు జాగ్రత్తగా ఉండని ఏదో ఒక సూచన ఇవ్వడము, లేదంటే ఎవరి ద్వారా అయినా ఒక సందేశాన్ని తెలపడము, ఈ విధంగా తన బిడ్డలకు చెప్తూ ఉంటారు. ఎవరైతే దానిని గ్రహించి ముందుగానే జాగ్రత్త పడతారో వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా జీవిస్తారు. అలాగే బాబాగారు అంటూ ఉన్నారండి, కొంతమంది తన బిడ్డలు తన మాటలను పాటిస్తూ తమ జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతున్నారు. కొన్ని సందర్భాలలో వినకుండా ఉంటే మాత్రం కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవి ఎదుర్కొనేటప్పుడు కూడా నా బిడ్డలు ఆ సమస్య నుంచి బయటపడటానికి నేను ఏదో ఒక సందేశాన్ని తప్పకుండా పంపుతాను బిడ్డలారా, దానిని గ్రహించి మీ జీవితాన్ని సాఫల్యం చేసుకోండి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఏ మాట చెప్పినా దానిని శ్రద్ధగా విని మన జీవితంలో పాటిస్తే మనకు ఎలాంటి లోటు ఉండదు ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.